భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొన్న భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడారు.
కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి ఇంటికి వచ్చిండ్లు, ప్రతి వాడకొచ్చిండ్లు, పబ్లిక్ మీటింగ్లో చెప్పిండ్లు, కార్డులు తిరిగి ఇంటింటికి ఇచ్చిండ్లు. మరి ఇప్పటికీ 100 రోజులు దాటిందా మరి దాటలేదా వాళ్ళే ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. నాకు తెలిసి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రోజుల లెక్కంబడి చూస్తే దాదాపుగా 660 రోజులైంది ఇప్పటికీ ప్రభుత్వం వచ్చి. 100 రోజులు చేస్తే 560 రోజులు వీళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానం దాటినటువంటి పరిస్థితి. మేము ఈరోజు బాధ్యత కలిగినటువంటి ఒక ప్రతిపక్ష స్థానంలో ఉన్నాం కాబట్టి ప్రజల తరఫున ఈ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక ఉంటుంది. ఈ బాకీ కార్డుని ఇస్తే ఉన్న సమయమైనా ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయడానికి వాళ్ళు పనిచేస్తారనేటువంటి ఉద్దేశంతో ప్రజలను చైతన్యవంతులు చేయడానికి మేము మా శ్రేణులందరం కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఈ గ్యారెంటీ కార్డు ఇచ్చి ఒకసారి గుర్తు చేస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ నాయకులకు పునాదులు కదులుతున్నాయి భయం కలిపి పట్టుకున్నది. ప్రతి ఇంటికి కార్డు చేరితే బీఆర్ఎస్ శ్రేణులు ప్రజలను చైతన్యవంతం చేస్తే మా ఉనికికే ప్రశ్నార్థకమైనటువంటి భయంతో మా మీద కూడా బీఆర్ఎస్ పార్టీ దోకా కార్డు అని చెప్పి వాళ్ళు ఇచ్చినట్టుగా చూసినాం. బీఆర్ఎస్ పార్టీ దోకా చేసిందా, ప్రజలకు మంచి చేసిందా? ఈరోజు ఒకసారి మీరు మాతో, మరి ఇప్పటికే ఇంటెలిజెన్స్ అధికారులు మా వెంబడి తిరుగుతున్నట్టు మేము చూస్తున్నాం, మీడియా మిత్రులు మీరు కూడా ఉన్నారు, మీరు ఎట్లయినా అది ఏదున్నా చెప్తారు. కానీ వాస్తవాలు తెలుసుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు కానీ నాయకులు కానీ కొంచెం వీళ్ళు సాధారణంగా సెక్యూరిటీ లేకుండా పోతే జనం ఏమనుకుంటారో తెలుస్తుంది. నిన్న నేను వేషాలపల్లిలో తిరుగుతూ ఉంటే ప్రజల యొక్క ప్రతిస్పందన ఎట్లా ఉందో ఒకసారి వాళ్ళ ఆత్మపరిశీలన చేసుకోవాలి. రైతులు ఏం మాట్లాడుతూ ఉన్నారు, గృహిణులు ఏమంటా ఉన్నారు, వ్యవసాయ రంగంలో ఉండేటువంటి కార్మికులు ఏమంటా ఉన్నారు, ఒకసారి వాళ్ళు ఆ భాష మాట్లాడేటువంటి ప్రజలు వాళ్ళని విమర్శించే తీరు చూస్తూ ఉంటే తెలుస్తుంది. కానీ అవేవి చేయకపోగా మీరు 10 ఏళ్ళల్లో ఏం చేసింళ్ళు, 10 ఏళ్ళల్లో మీరు దోకా చేసింళ్ళు, 10 ఏళ్ళల్లో దోకా చేస్తే తెలంగాణ రాష్ట్రం యొక్క ముఖ చిత్రం ఇంత అద్భుతంగా మార్చబడదు.
ఈరోజు ఈ భూపాలపల్లిని ఒక చిన్న గ్రామ పంచాయతీ నుంచి ఈరోజు ఒక జిల్లా స్థాయికి ఎదిగింది. ఇక్కడ ఒక కలెక్టర్ కాంప్లెక్స్ వచ్చింది, మారుమూల ప్రాంతంలో ఒక మెడికల్ కాలేజ్ వచ్చింది, పేదలకు 2 బెడ్రూమ్లు ఇల్లు వచ్చినాయి, ప్రతి ఇంటికి 2000 పెన్షన్ వచ్చింది. ఈ రకంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ఇంటింటికి నీళ్ళు వచ్చినాయి. ఇవన్నీ కూడా 10 ఏళ్లలో ఎన్నో కార్యక్రమాలు చేసినాం. కానీ మీరేం చేసిండ్రు? కాంగ్రెస్ కంటే మేము అద్భుతంగా చేస్తాం. కొంతమంది ఆర్థిక నిపుణులు కానీ చదువుకున్న వాళ్ళు కానీ ఇట్లా సాధ్యమవుతుందా, ఇదే మన దగ్గర అద్రకదబ్రా ఉందా, మీ దగ్గర ఏముందంటే మాకు అనుభవం లేదా, మాది 140 150 ఏళ్ళ చరిత్ర ఉన్నది, మాకు పరిపాలన అనుభవం ఉన్నది, మేము చెప్తున్నా మీరు నమ్మాలి అని చెప్పిళ్ళు. ప్రజలు నమ్మిళ్ళు, అవకాశం ఇచ్చిండ్రు. ఈరోజు ఏం జరుగుతూ ఉన్నది? ముఖం చాటేసే పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. ఎన్నికలు పెట్టాల్సిన పరిస్థితి ఉన్నది. కోర్టులలో కేసులు వేసిన తర్వాత తప్ప కోర్టులు డేట్లు పెట్టి ఎన్నికలు పెట్టమనదాకా ఈ ప్రభుత్వానికి ఎన్నికలు పెట్టాలంటే భయపడతా ఉన్నారు. ఎందుకంటే క్షేత్రస్థాయిలో ఎన్నికల హామీలు అమలు కాలేదని వాళ్ళకు కూడా తెలుసు. కేసీఆర్ గారి పేరు చెప్పి ఎన్ని రోజులు నడుపుతారండి మీరు రాజ్యం? నేను మొన్న షాయింపేటలో ఒక ఇంటికి పోయినా పెద్ద మనిషిని కలిస్తే అడుగుతూ ఉన్నాడు, ఏం తాత ఏం పరిస్థితి అన్న. ఏ వాడు దళాల మాటలు, లంక బిందెలు దొరకలేదని చెప్తున్నాడు, లంక బిందెలు ఉంటాయి ఆయన సర్కార్ దగ్గర అంటే మీకు అర్థమైతే లేదా ఎటువంటి మనిషి మన ముఖ్యమంత్రి అని చెప్పి ప్రజలు అంటా ఉన్నారు. నిన్న ఒక గృహిణి అన్నది, ఏందమ్మా 2500 అంటే 2500 ఎక్కడి సార్, 5000 వస్తాయి, 2 చీరలు ఇస్తాను ఇచ్చినామంటే 4 చీరలు ఇచ్చా అంటే ప్రజలు అర్థమైపోయింది. కాబట్టి ఎదురుదాడితో మీరు తప్పించుకోలేరు. ప్రశ్నకు ప్రశ్న సమాధానం కాదు, ప్రశ్నకు పరిష్కారం సమాధానం అవుతుంది. మేము ఈరోజు అప్పుకాడు ఇచ్చినాం, మీకు ధైర్యం ఉంటే చెప్పండి, ఇందులో ఏది అవాస్తవమో చెప్పండి. మీరు రుణమాఫీ 2 లక్షలు చేస్తానని చెప్పి కొద్దిమందికే చేసి కొద్దిమందికి ఎగ్గొట్టింది వాస్తవం కాదా? రైతు భరోసా 15,000 రూపాయలు ఇస్తాం, 10,000 కేసీఆర్ ఇస్తున్నాడు, పుచ్చం వేసినట్టు మేము 15,000 ఇస్తామన్నావు. అవసరమైతే 3 పంటలకు కూడా ఇస్తా అన్నావు, మరి నువ్వు ఇచ్చినావా? ప్రజలు ఈరోజు ఇదే చర్చించుకుంటా ఉన్నారు. నీ గురించి ఏమంటావు, కనీసం యూరియా వేయలేనటువంటి చాతగాని ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి, ఈ ప్రభుత్వం ఉంటే గుణ పెంకలు అమ్ముకోవాలి అని ప్రజలు మాట్లాడుతున్నది వాస్తవం కాదా?